తమ సమస్యల పరిష్కారం కోసం ఉద్యోగ సంఘాలు పోరుబాట పడుతున్నాయి. ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చేందుకు కార్యక్రమాలు రూపొందిస్తున్నాయి. ఇదే అదనుగా ప్రభుత్వాన్ని టార్గెట్ చేసేందుకు BRS ప్రయత్నిస్తోంది. ప్రభుత్వంపై వ్యతిరేకతను వాడుకునేందుకు స్కెచ్ గీసింది. ఉద్యోగ సంఘాల మాజీ నేతలతో భేటీ అయి కేటీఆర్ వారికి ఏం భరోసా ఇచ్చారు? ఉద్యోగులకు మద్దతుగా ఫైట్ చేసేందుకు గులాబీ పార్టీ సిద్ధమవుతోందా?
తెలంగాణ ఉద్యమంలో సబ్బండ వర్గాలు పోరాటం చేశాయి. ముఖ్యంగా ఉద్యోగ సంఘాలు ప్రత్యేక రాష్ట్ర ఉద్యమంలో క్రియాశీల పాత్ర పోషించాయి. ఆనాడు కేసీఆర్ ఇచ్చిన ప్రతి పిలుపునకు స్పందించిన ఉద్యోగ సంఘాలు పెద్ద ఎత్తున ఉద్యమించాయి. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు తర్వాత BRS ప్రభుత్వం ఉద్యోగులకు మెరుగైన పీఆర్సీ ఇచ్చి వారి ఆదరాభిమానాలు చురుగున్నారు కేసీఆర్. ప్రస్తుతం రాష్ట్రంలో Congress ప్రభుత్వం అధికారంలో ఉంది. ఉద్యోగులకు అనేక సమస్యలు తలెత్తుతున్నాయి. పీఆర్సీ, డీఏ బకాయిలు, హెల్త్ కార్డుల సమస్యలతో ఉద్యోగులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వీటిపై ప్రభుత్వంపై పోరుకు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే ఉద్యోగ సంఘాలు సమావేశాలు నిర్వహించి ప్రభుత్వంతో చర్చలు జరుపుతున్నారు. ఈ నేపథ్యంలో మాజీ ఉద్యోగ సంఘాల నేతలు కూడా ఉద్యోగులు, రిటైర్డ్ ఉద్యోగుల సమస్యలపై పోరాటం చేసేందుకు రెడీ అవుతున్నారు. ఇప్పుడు ఉద్యోగుల సమస్యలని ఆయుధంగా చేసుకుని BRS వారికి దగ్గరయ్యేందుకు ప్రయత్నిస్తోంది. ఇందులో భాగంగా మాజీ ఉద్యోగ సంఘాలతో BRS ముఖ్య నేతలు సమావేశాలు నిర్వహిస్తున్నారు. తాజాగా మాజీ మంత్రి హరీష్ రావు నివాసంలో జరిగిన ఈ సమావేశానికి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ హాజరయ్యారు. తెలంగాణ ఉద్యమంలో గులాబీ పార్టీకి ఉద్యోగ సంఘాలు అండగా ఉన్నాయి. టీజీఓ, టీఎన్జీఓలు పూర్తిస్థాయిలో సపోర్ట్ చేశారు. ఆ తర్వాత తెలంగాణ వచ్చాక BRS ప్రభుత్వానికి ఉద్యోగ సంఘాలు మద్దతుగా నిలిచాయి. ఉద్యోగ సంఘాల నేతలుగా పనిచేసిన స్వామిగౌడ్ మండలి చైర్మన్ అయ్యారు. శ్రీనివాస్ గౌడ్ రాష్ట్ర మంత్రిగా పనిచేశారు. దేవీప్రసాద్ ఎమ్మెల్సీగా పోటీ చేసి ఓడిపోయి తర్వాత కార్పొరేషన్ చైర్మన్ అయ్యారు. ఇప్పుడు వారి ఆధ్వర్యంలో BRS ఉద్యోగుల సమస్యలపై పోరాటం చేయాలని నిర్ణయించింది. BRS రెండుసార్లు పవర్లో ఉన్నప్పుడు ఉద్యోగ సంఘాలు సైలెంట్గా ఉన్నాయి. 10 ఏళ్లలో ఎన్నడూ ఆందోళన బాట పట్టిన దాఖలాలు లేవు. ఉద్యోగులకు పీఆర్సీ, డీఏల విషయంలో తమ హయాంలో న్యాయం జరిగిందని గులాబీ అధిష్టానం అంటోంది. ఇదిలా ఉంటే ఉద్యోగుల హెల్త్ కార్డు సమస్యను మాత్రం అప్పటి BRS ప్రభుత్వం పట్టించుకోలేదు. తెలంగాణ వచ్చాక 2023లో మూడవసారి జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఉద్యోగులు BRS పార్టీకి దూరమయ్యారు. టీజీఓలతో పాటు టీఎన్జీఓలు అధికార Congress పార్టీకి మద్దతు తెలిపారు.
తమ ఓటమికి ఉద్యోగులు కూడా ఒక కారణంగా BRS భావిస్తోంది. అందుకే మళ్లీ ఉద్యోగ సంఘాలకు తిరిగి చేరువ కావాలని గులాబీ అధిష్టానం అనుకుంటోంది. అందులో భాగంగా హరీష్ రావు నివాసంలో ఉద్యోగ సంఘాల మాజీ నేతలతో కేటీఆర్ భేటీ అయ్యారట. Congress అధికారంలోకి వచ్చాక ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలపై చర్చించారు. ఉద్యోగులకు పీఆర్సీ, డీఏ బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. దీంతో తమ డిమాండ్లు నెరవేర్చాలని కొంతకాలంగా ఉద్యోగ సంఘాలు ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తున్నాయి. రిటైర్డ్ అయిన ఉద్యోగులకు రావాల్సిన బెనిఫిట్స్ Congress అధికారంలోకి వచ్చాక ఇవ్వలేదు. ఇక ఉద్యోగులపై ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి చేస్తున్న కామెంట్స్ చర్చనీయాంశంగా మారాయి. ఉద్యోగులు సమ్మె చేస్తే ప్రజలపై తిరుగుబాటు చేసినట్లేనని సీఎం చేసిన కామెంట్స్ను మాజీ ఉద్యోగ సంఘాల నేతలతో పాటు BRS నేతలు తప్పుబడుతున్నారు. సీఎం చేసిన వ్యాఖ్యలతో ఉద్యోగులు సీరియస్గా ఉండడంతో ఇదే అదనుగా ప్రభుత్వంపై అటాక్ చేయాలని BRS డిసైడ్ అయింది. ఉద్యోగ సంఘాల నేతలు సమ్మెకు దిగితే BRS మద్దతు ఇవ్వాలని నిర్ణయించింది. ఉద్యోగ సంఘాల విషయంలో పునరాలోచించుకుని రేవంత్ వారి సమస్యలు పరిష్కరించి వారిని తన వైపు తిప్పుకుంటారా? గత ఎన్నికల్లో తమకు దూరమైన వర్గాలకు దగ్గరయ్యే ప్రయత్నం చేస్తున్న BRS ఉద్యోగుల విషయంలో సక్సెస్ అవుతుందా అనేది వేచి చూడాలి.